సో హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో ఏంటిదనంటే మొహర్రం మనం అయితే పండగ చేస్తాం కదా, పీర్ల పండగ చేస్తాం కదా. సో చేసిన ప్రతి ఆషుర్ఖానా పేరు మీద గవర్నమెంట్ నుండి ముజావర్ అకౌంట్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇరవై ఐదు వేల వరకు మనము అది గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని అట్లా ఎట్లా అప్లై చేయాలో దాని ప్రాసెస్ ఏందని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు స్కిప్ అయితే చేయకండి, ఆ, త్వర త్వరగా చూస్తే మీకు ఏం అర్థం కాదు. దీంట్లో అన్ని డీటెయిల్సే ఉంటాయి, ఎట్లా ఏంది అనే విషయం గురించి. సో ఇక్కడ విషయం ఏంది అని అంటే ప్రతి ఫెస్టివల్కి గవర్నమెంట్ అనేది అఫీషియల్గా కొద్దిగా ఫండ్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఎట్లా అనంటే ఎగ్జాంపుల్గా రంజాన్ వచ్చినా, క్రిస్మస్ వచ్చినా, బతుకమ్మ, తెలంగాణ అయితే బతుకమ్మ, సో ఆంధ్ర అయితే ఇట్లా మనకు సంక్రాంతి ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ అమౌంట్ అనేది తెలంగాణ ఆంధ్రాకి రెండింటికి సంబంధించినటువంటి అమౌంట్. సో ఈ యొక్క రంజాన్ వచ్చినప్పుడు ఏం చేస్తుంది అంటే ఇఫ్తార్ దావత్ కింద గవర్నమెంట్ అనేది కొద్దిగా ఫండ్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక్క ఊరికి పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు అంటే ఊరుని బట్టి అక్కడ ఉన్న జనాభాను బట్టి వాళ్ళైతే అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్. అలాగే క్రిస్మస్ కూడా తీసుకుంటే ఆ, మీకు ఐడియా ఉంటే తెలుసుకోండి ఒకసారి క్లారిటీగా. ఖచ్చితంగా అమౌంట్ అనేది ఆ మండల ఆఫీస్ నుండి మనకైతే కొద్దిగా ఫండ్ అనేది గవర్నమెంట్ నుండి అయితే రావడం జరుగుతుంది. సో అట్లా మనకి బతుకమ్మ ఇప్పుడు తెలంగాణ అయితే బతుకమ్మలో మనకి ఏం చేస్తారంటే ఆ ఖర్చులో డీజే లైటింగ్స్ కోసము ఒక ఇరవై వేల ముప్పై వేల అనేది గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో అట్లనే ఇప్పుడు ఈ మొహర్రం అనేది కూడా వేరే ఎవరిదో ఫెస్టివల్ అయితే కాదు. సో ఇది కూడా మన యొక్క తెలంగాణ ఆంధ్రకు సంబంధించినటువంటి ఒక ఫెస్ట్గా గుర్తింపు ఉంది కాబట్టి దీనికి కూడా ప్రతి ఇయర్ కొద్దిగా బడ్జెట్ అనేది వక్ఫ్ బోర్డు నుండి కేటాయించి వాళ్ళైతే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇది మండల్ త్రూగా రాదు, మనం డైరెక్ట్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది అప్లై ఎట్లా అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఈ చెప్పిన ముంత ముందు చెప్పిన ఫెస్టివల్స్ అన్నీ కూడా మనకి మండల్ లెవెల్కి వచ్చిన అమౌంట్ మనకి మళ్ళీ విలేజ్కి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. కానీ ఈ మొహరంకి సంబంధించింది అనేది మన అకౌంట్లో డైరెక్ట్గా పడడం అయితే జరుగుతుంది, ముజావర్ అకౌంట్లో. సో అట్లా అన్నట్టు ముజావర్ లేకపోతే అక్కడ ఉన్న మెయిన్ క్యాండిడేట్ ఎవరో వాళ్ళ అకౌంట్ పెడితే పడడం పడడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ విషయం ఏంది, వక్ఫ్ బోర్డ్ అంటే ఏంటిదని అంటే ఇది ఒక ఆ, ఒక ఒక ప్రైవేటు కమ్ గవర్నమెంట్ సంస్థ అనుకోండి. అంటే ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి సంస్థ. ఇప్పుడు పీర్ల పండగ అని అంటే మీరు అనుకున్నట్టు వాస్తవానికి ఇది ముస్లిం పండగలానే ట్రీట్ చేస్తారు కాబట్టి అందరం జరుపుకుంటాం, కానీ ఒక ముస్లిం ఆ, పండగలానే ట్రీట్ చేస్తారు కాబట్టి ఇది అండర్ ముస్లిం కమ్యూనిటీ నుండి ఆ యొక్క వక్ఫ్ బోర్డ్ నుండి అమౌంట్ అయితే రిలీజ్ కావడం జరుగుతుంది. అంటే ఎట్లా అందరూ కూడా ముందుగా మనం ఏం చేయాలంటే ముందు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ, చెప్తా దాని వి- గురించి. అంటే ఈ ఎన్ని విలేజెస్ వస్తాయో అన్ని అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఆ, ఎంత ఫండ్ ఇప్పుడు కొన్ని కోట్లు రిలీజ్ చేస్తారు, గిన్ని కోట్లు, మూడు కోట్ల, నాలుగు కోట్ల ఆ, ఈ మొహరం ఫండ్ అని తీస్తారు అన్నట్టు. సో వచ్చిన అప్లికేషన్స్కి వాళ్ళు సమానంగా డివైడ్ చేయడం జరుగుతుంది. ఈ అప్లైలో కూడా మనము ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు మనకు గ్రాంట్ చేయండి అని మనమైతే అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళు చూసి ఫిఫ్టీన్ థౌజండ్ టెన్ థౌజండ్ అనేది మనకు వాళ్ళైతే అకౌంట్లలో వేస్తారు. బట్ ఈ విషయము కొంతమందికే తెలుసు, ఎవరికి చెప్పరు. కాకపోతే నేనేంది అని అంటే అది ఖర్చులకు వెళ్తారు, పండగ సరిగ్గా జరుగుతలేదు, ఒక రూపాయి వచ్చినా కానీ పండగ హెల్ప్ అవుతున్న తోటలో నేనైతే ఓపెన్ టాప్గా చెప్పడం అయితే జరుగుతుంది. సో.
ఇక మనం అప్లై ప్రాసెస్కి పోతే ఫస్ట్గా ఇది ఎట్లా అప్లై చేయాలని అంటే మనకి వక్ఫ్ బోర్డ్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. అంటే ఆఫ్లైన్ త్రూ అప్లై చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్ కాదు. సో మన యొక్క పన్ మన ఊరు ఆషూర్ ఖానా పేరు మీద మనం చిన్న ఒక ఫార్మాట్ తయారు చేయాల్సి ఉంటుంది. అంటే ఎట్లా, నేను ఎట్లా తయారు చేయాలో కూడా మీకు కింద నా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి అన్న హాయ్ ఫార్మాట్ అని చేస్తే నేను అది అది పంపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కూడా చూపిస్తాను, బట్ ఇది మీకు క్లారిటీగా అర్థమైతే కాదు. సో అందుకే ఆ విషయం చెప్పినాను. అయితే ఈ ఫార్మాట్ ఎట్లా అంటే మనకి ఏదైనా ఇంటర్నెట్ షాపుకి పోయి యాభై రూపాయలు ఇచ్చి అన్నకి ఇట్లా ఫార్మాట్ చేయాలంటే వాడే మొత్తం టైప్ చేసి పేపర్ ప్రింట్అవుట్ తీసి ఇస్తాడు. సో ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ వాళ్ళు చేపించింది. చేపించిన తర్వాత ఈ ఫార్మాట్ ఆషుర్ ఖానా హి హజరత్ అలీ అంటే మన యొక్క ఆషుర్ ఖానా అంటే మన యొక్క పీరుల సావటికి ఒక పేరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ పేరు పెట్టుకొని దాని పేరు మీద ఆ లెటర్ అనేది టైప్ చేసి అట్లాగే మన యొక్క ఆషుర్ ఖానా యొక్క ఫొటోస్ ఒక రెండు ఫొటోసు, ముజావారి సవార్ల ఈ పీరులు అన్నీ కూడా ఒక రెండు ఫొటోస్ అనేది మనం తీసుకొని ముజావారి ఎవరైతే బ్యాంక్ అకౌంట్ పెడుతున్నామో ఆయన యొక్క ఆధార్ కార్డు మరియు ఆ యొక్క ఫొటోసు, ఈ యొక్క ఫార్మాట్, ఈ మూడు కూడా మనము తీసుకెళ్ళి మనకి వక్ఫ్ బోర్డులో అయితే అప్ప ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ ఫార్మాట్ కూడా ఎట్లా చేయాలో నేను కరెక్ట్గా చూపిస్తాను మీకు ఇక్కడ. సో ఇది విషయం అన్నట్టు. అప్లై చేసిన తర్వాత అంటే ఇక్కడ ఏంది, ఈ మొహరంలో అప్లై చేస్తే ఎగ్జాక్ట్గా త్రీ ఫోర్ మంత్స్ పండగ అయిపోయినాక మనకు ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే ఈ యొక్క అమౌంట్ అనేది మనకు మన అకౌంట్లలో అయితే ఎవరి అకౌంట్ అయితే పెడతామో సో వాళ్ళ అకౌంట్లో అయితే పడడం జరుగుతుంది. సో ఇది అన్నట్టు సీన్ ఓవరాల్గా. ఇది ఎట్లా అంటే మనకి హైదరాబాద్ వాళ్ళైతే అంటే సారీ తెలంగాణ వాళ్ళైతే మనకి బాద్షాహి అషుర్ ఖానా అని ఉంటుంది. ఎక్కడ అంటే మనకి మదీనా దగ్గర ఉంటుంది. సో ఈ మదీనా దగ్గర వాళ్ళు మనకి దీనికి సంబంధించిన ఒక వ్యక్తి ఉంటాడు. సో ఆయన దగ్గర పోయి మనం కనుక్కున్న ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీది ఈ ఫార్మాట్ ఎట్లా చేయాలనేది ముందు మెయిన్ కీ రోల్ అన్నట్టు. సో ఈ ఫార్మాట్లో మనకి మీ యొక్క డీటెయిల్స్, మీ ఊరు అంటే ఆషూర్ ఖానాకు నేమ్ మనమే పెట్టుకోవాలి. ఇప్పుడు లేదు ఆషూర్ ఖానాకి, ఇప్పుడు మన ఇమామి ఇమామి హుస్సేన్ గారు ఆషూర్ ఖానా, లేకపోతే బీబీ ఫాతిమా గారు ఆషూర్ ఖానా అని మనమే ఒక పేరు లాగా టైటిల్ లాగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ ఈ ఫార్మాట్ అప్లై చేసిన తర్వాత వీటికి అన్నిటి జాయిన్ చేసి మనం డైరెక్ట్గా ఆ మొహరం టైం ఫస్ట్ దాంట్లో మనకు బాద్షాహి అషూర్ ఖానా అనే ఒక అక్కడికి వెళ్ళి మనకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫార్మాట్ అనేది మనకు హజరత్ మౌలానా అషూర్ ఖానా ఈ కింద వాళ్ళ నేమ్ వరంగల్ నేను పెట్టినా కానీ అక్కడ మన అడ్రస్ అన్నట్టు. ఇప్పుడు నాది వరంగల్, నాది ఒక నర్సంపేట అనుకో, లేకపోతే నాది భూపాలపల్లి అంటే భూపాలపల్లి కింద అడ్రస్ ఎక్కడ ఉంది, ఈ కాలనీ ఆ కాలనీ అని పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ క్యారెక్టర్ నేమ్ అని ఉంటుంది. సో ఈ క్యారెక్టర్ నేమ్ అని అంటే తర్వాత to the honourable chairman Telangana Waqf Board అని ఉంది. ఇక్కడ ఆంధ్ర వక్ఫ్ బోర్డ్ అని పెట్టడం, హైదరాబాద్ అయితే హైదరాబాద్, మనకు అమరావతి అయితే అమరావతి అని పెట్టడం జరుగుతుంది. కింద చూడండి వాళ్ళ అయితే నేను వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా హైడ్ చేసిన, ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం కావద్దని. So annual nazarana grant to the Ashur Khana in concert Muharram. ఇదంతా కూడా నేను మీ కింద నాకు ఇన్స్టాగ్రామ్కి వెళ్తే నేను ఈ ఫార్మాట్ పంపిస్తాను. ఇదే ఫార్మాట్గా మీరు చేయించుకోండి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే అక్కడ ఉన్న డీటెయిల్స్కు మీ డీటెయిల్స్ పెట్టుకోండి, మీ అకౌంట్ నెంబరు, మీ నేము, మీ విలేజ్. సో అలా పెట్టుకోండి. అలా పెట్టుకొని ఇది ఒక ఒక రెండు పేజీలు, ఒక రెండు లేదా మూడు పేజీలు ఒకసారి మనం చేయించినామంటే జిరాక్స్లు తీసుకోవచ్చు. ఒక రెండు మూడు పేజీలు ఇది ఏదో తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి ఇది మనకి మెయిన్ కీ రోలు. సో దీన్ని ఉన్ను మనకి ఆధార్ కార్డు మనది ఇక్కడ ఎవరైతే నార్మల్గా ముజావారిదే పెడతాం ఇక్కడ, ఎందుకంటే ఆయనే పండగ చేస్తాడు కాబట్టి డబ్బులు ఆయన అకౌంట్లో పడడానికి. సో ఈ పేపర్ను ఆధార్ కార్డ్ అయినది అండ్ బ్యాంక్ అకౌంటు, ఆషూర్ ఖానా ఫొటోసు, ఒక ప్రింట్అవుట్ ఫొటోసు అండ్ సవార్ల ఫొటోస్, అక్కడ ఏదైనా కమ్యూనిటీ ఉంటే మనం ఉంటాం కదా అందరం కూడా. సో ఆ ఫొటోస్ అనేది మనం క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఇవి తీసుకొని ఇవన్నీ కూడా తీసుకొని మనం ఎక్కడికి పోవాలంటే బాద్షాహి ఆషూర్ ఖానా ఇన్ హైదరాబాద్. సో మనకి మదీనా దగ్గర ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక ఫార్మాట్ ఇస్తారు, అక్కడనే మనకి స్టాంప్స్ ఇవన్నీ కూడా జరగడం జరుగుతుంది. సో వాళ్ళు తర్వాత వక్ఫ్ బోర్డ్కి వెళ్ళండి అది అని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది మనమే వెళ్ళాలా, మేమే వెళ్ళి చేపియాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అని మీకు డౌట్ ఉంటుంది కదా. సో నేనైతే వెళ్తాను. సో ఒకవేళ నేను అంటే ఇప్పుడు టైం అయితే కాలే, ఇప్పుడు ఈ రంజాన్ ఆఫ్టర్ స్టార్ట్ అవుతుంది కావచ్చు. మీరు ముందుగానే ఈ యొక్క ఫార్మాట్స్ అన్నీ కూడా తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఒకవేళ నేను వెళ్ళేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి రండి సంథింగ్ అని. మీరు ఒకవేళ రాకపోయినా నేను ఆ వీడియోలో పెట్టిన అడ్రస్కి మీరు అవి సెండ్ చేసినా కానీ మీ తరపున నేనన్నా పోయి అక్కడ అయితే అప్లై చేయగలుగుతా. సో ఇది చేస్తా అండ్ ఎందుకంటే నేను వెళ్తున్నా కాబట్టి నాకు వీలైతే మాత్రం ఖచ్చితంగా నేను హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. సో వన్ రూపీ ఎందుకు పోగొట్టాలి. సో ఇవైతే ముందు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఫార్మాట్ కావాలంటే ఇన్స్టాగ్రామ్ కింద నేను లింక్ ఇస్తా. సో ఒత్తితే మీకు ఆడికి పోయి అన్న హాయ్ ఫార్మాట్ అని మీరు మెసేజ్ పెడితే ఆ ఫార్మాట్ అని పంపిస్తే మీరు క్లారిటీగా దాన్ని చూసుకుంటూ మీరు ఆ ప్రింట్అవుట్ అనేది తీపేయడం అనేది జరుగుతుంది. సో ఇది అన్నట్టు ఓవరాల్ విషయము. సో దీని ద్వారా మనకి అమౌంట్ అనేది జనరేట్ అయ్యి మన యొక్క అకౌంట్లో అయితే పడడం జరుగుతుంది. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. అండ్ నాకు ఎన్ని అకౌంట్స్ ఇస్తారో అన్న మీ విలేజ్ నేము అండ్ మీ పేరు, మీ విలేజ్ పేరు, మండల్, డిస్ట్రిక్ట్ అన్ని కూడా కామెంట్ చేయండి. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళ వరకు నేనైతే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఎందుకంటే నాకు తర్వాత ఏదో నేను వీడియో పెట్టినాక నన్ను ఫాలో కాని కూడా నాకు పంపించి నేనైతే వేస్ట్ కదా ఇదంతా వాళ్ళ నెత్తి మీద పెట్టుకోవడం. సో మీరు పెట్టండి, వాళ్ళ వరకు అయితే నేను ఖచ్చితంగా కామెంట్ పెట్టిన వాళ్ళ వరకు అయితే తర్వాత నాకు పోస్ట్లో మీరు సెండ్ చేసినా కానీ అవి తీసుకెళ్ళి నేనైతే అక్కడ అప్లై చేసి మీకైతే మళ్ళీ మనం అప్లై చేసిన తర్వాత ఏముంటుంది అంటే వాళ్ళు ఒక స్టాంప్ వేస్తారు. ఆ వక్ఫ్ బోర్డు స్టాంప్ వేసి మనకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ను బట్టి మనది ప్రాసెస్ ఎట్లా అయింది, ఎంతవరకు వచ్చింది, అయిందా కాలేదా, డబ్బులు పడ్డాయా పడలేదా, ఎక్కడ ఆగినాయి అనేది మనం పూర్తిగా డీటెయిల్స్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది అన్నట్టు overall video. Thank you so much watching our video. So ఇట్లాంటి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఎందుకంటే కొద్దిగా సబ్స్క్రైబర్స్ వస్తలేరు. సో అట్లా చేస్తే నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో నేను కూడా మళ్ళీ మీకోసం అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది ఇలాంటి information. Thank you so much for watching our video. ఇక్కడికి వెళ్ళి ఓన్లీ ఫార్మాట్ అని సెర్చ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా మీ యొక్క విలేజ్, మీ యొక్క పేరు, మీ యొక్క గురించి మీరు కింద కామెంట్ చేస్తే ఆ కామెంట్లను బట్టి నేనైతే తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you so much for watching our video.